అందరికి నమస్కారం. ఈరోజు అయితే మాత్రం మీకు ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. క్లియరెన్స్ సేల్. ఇవన్నీ కూడా లెనిన్ కాటన్ శారీస్. ప్రజెంట్ మనకి క్లైమేట్ మారినా ఎండలు అయితే ఏమాత్రం తగ్గట్లేదండి. సో ఎండకు తగినట్టుగా ఉంటుంది అండ్ జీరో మెయింటెనెన్స్ అండి. వీటికి మెయింటెనెన్స్ ఉండదు. క్వాలిటీ చాలా బాగుంటుంది. ప్యూర్ లెనిన్స్ వస్తాయి. Just for three ninety nine అండి. Today video only three ninety nine. Wanting ఉంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే మేము ఫైవ్ హండ్రెడ్కి తీసుకున్నాం కదా, కరెక్టే అండి తీసుకున్నారు, నేను కాదంటలేదు. వన్ ఆర్ టూ పీసెస్ ఒక పది చీరలు ఉంటే ఖచ్చితంగా క్లియరెన్స్ సేల్ అనేది పెట్టాల్సిందేనండి. సో ఫస్ట్ మీరు తీసుకున్న అన్ని కలర్స్ అన్ని మోడల్స్ ఉండవు కదండి. ఇలా క్లియరెన్స్ సేల్లో తీసుకోవాలనుకుంటే అన్ని మోడల్స్ ఉండవు. మిగిలిన అరాకొర ఉన్నాయి, తప్పకుండా క్లియరెన్స్ సేల్లో పెట్టుకోవాల్సిందే. అది కాదురా చివర. Each one saree just for three ninety nine అండి. క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ అండి. సూపర్ ఉంది అసలు ఫ్యాబ్రిక్, మెయింటెనెన్స్ ఉండదు, excellent quality. Pricing also reasonable, just for three ninety nine. Shipping charges అడిషనల్గా ఉంటాయండి. ఇన్ కేస్ వాంటింగ్ ఉంది అంటే ఫాస్ట్గా తీసేసుకోండి. అండ్ పెద్దవాళ్ళకైనా సరే ఎవరికైనా సరే చాలా బాగా యూజ్ అయ్యేటటువంటి ఐటమ్ అండి. ఓకేనా? ఉన్నవన్నీ చూపించేస్తున్నానండి. ఇంకా కలర్స్ ఏం లేవు, మరిన్ని కూడా ఏం లేవు అవైలబిలిటీ. ఇవి చూడండి, ఇవి చూడడానికి హజరక్ ప్రింట్ ఉందా, బట్ ఎంత బాగుంటాయో చీరలు ఇవి. ఫోన్ కంటే రియాలిటీలు ఇవన్నీ కొంచెం క్లాసీగా ఉంటాయండి. డిజైన్స్ ఇక అంతే, చీరలు అంతా గాడిగా రావు, డిజైన్స్ ఇలా వస్తాయి. వీటి తీరే ఇంకెంత. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. కింద బార్డర్లు చూడండి, అటు ఇటు. ఇది ఇలా వచ్చింది కదా, ఇళ్ళు వచ్చాయి కదా, ఇవేమంటే చెట్లులా వచ్చాయి. హజరక్ ప్రింట్ అనమాట, చెట్లులా వచ్చాయి, ఇల్లులా వచ్చాయి. Each one three ninety nine. ఎక్కడ వరకు త్రీ నైంటీ నైన్ చూసారు నిన్న. ఎది కూడా ఇది ఫ్యాబ్రిక్ ఏంటో నాకు కూడా తెలియదండి, బట్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం భలే బాగుందండి. ఏంటనేది నాకు ఐడియా లేదు, బట్ క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ అని అయితే చెప్పగలను. చాలా సాఫ్ట్గా ఉందండి fabric. And just for three ninety nine అండి. బాగుంది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఏంటనేది నాకు కూడా అంత ఐడియా లేదు. ఫ్యాబ్రిక్ అయితే బాగుంది, బ్లౌజ్ కూడా ఉంది. సో టిష్యూ అండి. నిన్న మనం నిన్న టూ డేస్ బ్యాక్ టిష్యూ పెట్టాం కదా. ప్రజెంట్ ఇట్లో డ్రెస్సులు వస్తున్నాయండి, రెడీమేడ్ టాప్స్ వస్తున్నాయి, డ్రెస్ మెటీరియల్స్ వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి కదా. సో వితౌట్ బ్లౌజ్లో అనమాట టిష్యూ అండి. సో శారీ వచ్చేటికి ఓన్లీ త్రీ నైంటీ నైన్ అండి. బ్లౌజ్ లేదు కాబట్టి త్రీ నైంటీ నైన్. మేము ఐదు తొంభై తొమ్మిది కొనుక్కున్నాం కదా అంటే ఓకే, కానీ త్రీ నైంటీ నైన్ అండి. బ్లౌజ్ లేదు కాబట్టి త్రీ నైంటీ నైన్కి పెట్టాము. సో ఇది వచ్చరికి మహేశ్వరి సిల్క్ అండి. మహేశ్వరి సిల్క్లో రెండో మూడో ఉన్నాయి, వేసేస్తున్నాను. నిన్న మనం వీడియో పెట్టాం, నిన్న మొన్న వీడియో పెట్టాం కదా, అప్పుడు నాకు నిజం కనిపించలేదండి. కనిపించుంటే మనం చూసి పెట్టేద్దును. అసలు బ్లాక్ కలర్ అండి, చాలా బాగుంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. Black colour only five ninety nine అండి. ఐదు వందల తొంభై తొమ్మిది, ఐదు తొంభై తొమ్మిది అండి, ఐదు వందల తొంభై తొమ్మిది.
బ్లాక్ ఒకటి ఉంది, ఎల్లో ఒకటి ఉంది. ఇది వచ్చేసరికి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇక్కడ మీకు స్పాట్స్లో పడ్డాయి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్, ఒక్క చీర మాత్రమే ఐదు వందలు, రిమైనింగ్ ఫైవ్ నైంటీ నైన్. మళ్ళీ మేము ఇంటికి వచ్చాక మేము మచ్చలు ఉన్నాయి అనుకోలేదండి, స్పాట్స్ ఉన్నాయి అనుకోలేదు అనుకో అనొద్దు, అనుకోండి, ఎందుకంటే మేము వివరంగా చెప్తున్నాం కదా. ఇగో నిన్న మనం టూ కలర్సే ఉన్నాయి అనుకున్నాం, two colours six ninety nine పెట్టాం. ఇదిగోండి ఇంకా టూ కలర్స్ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే జస్ట్ ఇలా తడుముతుంటే జరీ అనేది మనకి చీరలో తయారయ్యేటప్పుడు కూర్చోలేదండి. సో అలా తడుముతుంటే కొంచెం జరీ తగులుతున్నట్టు అనిపిస్తుంది. నేను వివరంగానే చెప్తున్నా. Chiffon crepe chiffon crepe chinon saris అండి. క్వాలిటీ చాలా బాగుంది, రోలింగ్తో కూడా పని లేదు. ఒకవేళ మనకి జరీ అలా అనిపిస్తుందని అనిపిస్తే కనుక మీకు ఒక్కసారి రోలింగ్ చేయించుకోండి, ఫిఫ్టీ రూపీస్తో చక్కగా చేంజ్ చేసుకుంటే శారీ నీట్గా అన్నికి వచ్చేస్తుంది అనమాట. ఆరు వందల తొంభై తొమ్మిది అండి, సిక్స్ డబల్ నైన్. రెండే రెండు ఉన్నాయండి, ఆరు తొంభై తొమ్మిది. Peacock blue colour, green colour రెండు ఉన్నాయి. నచ్చింది తీసుకోండి, ఆరు తొంభై తొమ్మిది. అదేవిధంగా చికెన్ కారీ శారీస్ అండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేటప్పటికి మనం ఇవి ఫిఫ్టీన్ డబల్ నైన్ పెట్టామండి, సారీ ఫోర్టీన్ డబల్ నైన్ పెట్టాము. స్కై బ్లూ కలర్కి రెడ్ కలరు చికెన్ కారీ శారీ అండి. బార్డర్ వచ్చేటప్పటికి అటాచ్డ్ బార్డర్ అనమాట. బ్రొకెట్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ ఓవరాల్ ఇలా వస్తుంది. స్కై బ్లూ కలర్ ఫోన్లో డార్క్లా కనబడుతుంది కానీ అంత డార్క్ లేదండి, రియల్గా చాలా బాగుంది. సో చాలా రీజనబుల్గా అయితే వస్తుంది, జస్ట్ ఫర్ థర్టీన్ ఫిఫ్టీ అండి. ఈ గ్రే కలర్కి చూడండి, మనకి వైన్ కలర్ పైతనీ బార్డర్ అయితే ఇచ్చారు. ఓకేనా, పైతనీ బార్డర్ అయితే ఇచ్చారు. థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, పదమూడు వందల యాభై. So peach with red, grey with wine, blue with red. ఇది కూడా పీచ్ అండ్ పైతనీ బార్డర్ అనమాట. ఇది కూడా పైతనీ బార్డరే వచ్చింది. వీటిలో అక్కడ ఒక టిష్యూ ఉంది. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. థర్టీన్ ఫిఫ్టీకి శారీ అవైలబిలిటీలో ఉంది. అండ్ ఇది వచ్చరికి టిష్యూ మీనా అండి. సో బ్యూటిఫుల్ టిష్యూ మీనా. యాక్చువల్గా దీని మిస్టేక్ చూపిస్తాను. శారీ ఒక్కసారి మీరు ఒకసారి చూడండి, దీని గెటప్ ఎంత బాగుంది అనేది మీకు తెలిసిపోతుంది. చాలా బాగుందండి. అండ్ ఇదేంటంటే ఫైవ్ టూ ఫైవ్ త్రీ ఉన్న వాళ్ళే తీసుకోండి, కొంచెం పన్నా తగ్గిద్ది. ఫైవ్ టూ ఫైవ్ త్రీ ఉన్న వాళ్ళే తీసుకోండి. శారీ ఓవరాల్గా చాలా బాగుందండి. సో బ్లౌజ్ కూడా చక్కగా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. మిస్టేక్ అనేది ఇదిగోండి, పళ్ళు దగ్గర చిన్న హోల్ అయితే ఉందండి, ఇదే మిస్టేక్. సో మిగతాదంతా కూడా శారీ చాలా బాగుంది. జస్ట్ ఫర్ పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైజింగ్తో స్క్రీన్ షాట్ పెట్టండి, ప్రాబ్లం ఉండదు. పన్నెండు వందల యాభై స్క్రీన్ ఫ్రీ షిప్పింగ్ అండి. వేసామా చూద్దాం. ఏ లైలా తర్వాత గ్రే, ఇది ఒకసారిగా క్రేప్ శారీ అండి. సో బ్లౌజ్ ఉంది, crepe sari unfinished, just for triple nine అండి. Pink only triple nine, shipping charges extra, triple nine. దమ్మ And one more beautiful apple green అండి. బ్లౌజ్ ఉంది, షిప్ ఫినిషింగ్ కూడా అయిపోయిందిలే, అయినా కూడా బ్లౌజ్ ఉంది. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి, ఓన్లీ త్రిబుల్ నైన్. సో మంచి చంద్రకాంతం కలర్ అండి. కలర్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. Unfinished, only eleven double nine అండి, పదకొండు తొంభై తొమ్మిది, పదకొండు వందల తొంభై తొమ్మిది. సూపర్ పీస్ అసలు, నిజంగా చెప్తున్నాను. మిస్ మీరు వచ్చిన తర్వాతనే చెప్తారు ఏంటి ఎంత బాగుందండి అని. మెరూన్ కలర్ ఒకటి, మజంతా కలర్ ఒకటి, అండ్ బ్యూటిఫుల్ రాణి పింక్ అండి. ఫుల్ క్రేపర్ డిజైన్ అండి. చాలా మంచిగా వస్తుంది రెస్పాన్స్. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, లైట్ వెయిట్ ఉన్నాయి. ఎప్పటికైనా క్రేప్కి లైఫేనండి. ఆ పర్పుల్ కూడా వేసింది. ఎప్పటికైనా సరే పదేళ్ళైనా కూడా క్రేప్కి లైఫ్, ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటుంది, షైనింగ్ బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది. ఇంక ఇంతకంటే ఒక చీరలో మనం ఎన్ని ప్లస్లు చూస్తామండి, ఇంతకంటే ప్లస్లు ఏం చూడలేం కదా. సో వైలెట్ మిక్స్డ్ పర్పుల్ అండి. అండ్ దీని pricing also eleven double nine అండి. వీటిల్లో కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఉన్న కలెక్షన్ అంతా కూడా చూపించడం అయితే జరిగింది. సో don't miss collection అండి. కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. అదేవిధంగా లెనిన్ త్రీ నైంటీ నైన్లో వన్ మోర్ పీస్ అండి. గ్రీన్ కలర్ ఒకటి ఉంది. అండ్ దీని pricing also just for three ninety nine అండి, మూడు వందల తొంభై తొమ్మిది. సో క్లియరెన్స్ ఇలా అండి, తప్పకుండా చెప్పాను కదా బెస్ట్ గివ్ అవే అయితే ఉంటుందని. సో మిస్ అయితే చేసుకోవద్దు. నేను మీకు మాట ఇచ్చినట్టే బెస్ట్ గివ్ అవే ఇవ్వడానికే ట్రై చేస్తున్నాను. సో don't miss collection అండి. కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.